నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒక ఆయన తన గాడిదని తీసుకుని ఒక ఊరికి వెళ్తున్నాడు. కొంచెం అడవి మార్గం ఉంది, ఆ మార్గం కూడా వెళ్తున్నారు. అయితే దురదృష్టవశాత్తు అక్కడ ఒక గొయ్యి తవ్వింది. వెళ్తూ వెళ్తూ గాడిద గోతులో పడిపోయింది. అయ్యో, ఇది గోతులో పడిపోయిందే, పైకి లాగుదామే అని పాపం ఆయన చాలా ప్రయత్నించాడు. అది అసలే బరువైన జంతువు, ఈయనొక్కడు ఏం లాగగలడు? అందుకని వెనక్కి పైకి తీసుకురాలేకపోయాడు గాడిదని. సరే, దాన్ని అలా వదిలేద్దాం, అయినా అది ఎంతకాలం ఉంటుంది, ఆకలితో అలమటించి చచ్చిపోతుంది, అంత బాధాకరమైన చావుని ఆ గాడిదకి ఎందుకు ఇవ్వడం, దాని బదులు బతికుండగానే కప్పెట్టేస్తే ప్రశాంతంగా చచ్చిపోతుంది ఏ బాధ లేకుండా అని పక్కన పారది ఉంటే తవ్వి గాడిద మీద మట్టి పోయడం మొదలుపెట్టాడు. తన మీద మట్టి పడినప్పుడల్లా గాడిద ఇలా విదిలించుకుని దులిపేసుకుంటోంది. ఆయన ఇంకా పోస్తూనే ఉన్నాడు. కాసేపు అయ్యేసరికి ఏమైంది, ఆ మట్టితో గొయ్యి పూడుకోవడం మొదలైంది. అది అదనగా చూసుకుని నెమ్మది నెమ్మదిగా ఆ గోతులో మట్టి తలం పెరుగుతోంది కదా, ఆ తలం పెరుగుతున్న మట్టి మీద అడుగులు వేసుకుంటూ బయటకు వచ్చేసింది గాడిద. ఆ పెద్ద ఆయనకు కూడా చాలా ఆశ్చర్యం వేసింది, ఈ జంతువు చాలా తెలివిగా గోతులోంచి బయటకు వచ్చింది అని. మనం కూడా ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఎన్నో వైఫల్యాలు చవి చూడాల్సి వస్తుంది. వాటి గురించిన ఆలోచనలతో కుంగిపోకుండా ఆ భారంతో గందరగోళంలోకి పడిపోకుండా ఎప్పటికప్పుడు విదిల్చుకుని వైఫల్యాల నుంచి, ఎదురు దెబ్బల నుంచి, సమస్యల నుంచి అవి నేర్పే పాఠాలని ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మనం అనుకున్నది సాధించగలం.